tenaliలోని ప్రాచీన పాత శివాలయంలో జంగమదేవర అన్నదాన సమాజం నేతృత్వంలో 40వ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జంగమ దేవర్లకు వస్త్రాలు బహుకరించి అన్నదానం చేశారు.
స్థానిక గంగనంపేటలోని శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామివారి దేవస్థానంలో శివముకోటిని పురస్కరించుకుని ఆరుద్ర మహోత్సవాన్ని జంగమదేవర అన్నదాన సమాజం ఘనంగా నిర్వహించింది. జంగమదేవర్లకు ఈ సందర్భంగా వస్త్రదానం చేయడంతో పాటు అన్నప్రసాద కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించింది. జంగమదేవర్లు స్వామివారికి ఆలయంలో ప్రదక్షిణలు చేసి స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. తదనంతరం జరిగిన కార్యక్రమంలో వారికి నూతన వస్త్రాలని బహుకరించారు. కార్యక్రమాన్ని జంగమదేవర అన్నదాన సమాజం అధ్యక్షులు Meda Badri Narayanarao, secretary PV Subbarao, vice president Vemuri Subbarao, joint secretary Pendyala Subbarao, కోశాధికారి ఉప్పల వరదరాజులు, ఇక సభ్యులు ఎక్కల మాల్యాద్రి, దర్శి కోటి రత్నాకర్, జంజాల సుబ్రహ్మణ్యం, పెనుమూడి పవన్ కుమార్, గుర్రం భాస్కర్ వెంకట సుధీర్, నెలవల్లి చంద్రకిరణ్ తదితరులు కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున రామేశ్వర స్వామి వారి దేవస్థానంలో మరి జంగమదేవర అన్నదాన సమాజం తరఫున ఈ రోజున కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ రోజున జంగం దేవర్లకు వస్త్రదానము, అన్నదానము కార్యక్రమం నిర్వర్తించాము. ఈరోజు మహా పవిత్రమైన రోజు, శివముక్కోటి, ఆరుద్ర నక్షత్రం, సోమవారం, ఉగాది పండుగ, ఈ నాలుగు కలిసి వచ్చినాయి. పౌర్ణమి ఈ రోజున నాలుగు కలిసి వచ్చినాయి కాబట్టి ఈ రోజున మంచి పవిత్రమైన రోజు. మరి ఈ రోజున జంగం దేవర్లకి అన్నదానము, వస్త్రదానము కాబట్టి జరుగుతుంది. 40 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క ప్రాంగణంలో ఈ జంగమదేవర అన్నదాన సమాజం తరపున మరి ప్రతి సంవత్సరం కూడా మేడా బద్రీనారాయణరావు గారు, ప్రీవియస్ ప్రకాశ్రావు గారు అబ్బాయి పివి సుబ్బారావు గారు వాళ్ళ ఆధ్వర్యంలో మేమంతా కలిసి ఈ యొక్క కార్యక్రమం నిర్వర్తిస్తున్నాం, జయప్రదంగా నిర్వర్తిస్తున్నాము. కాబట్టి యావన్ మంది ప్రజలకు భక్తుల సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా.